Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం చందవరం పంచాయతీలో మెయిన్ రోడ్ కొద్దిపాటి వర్షానికే రోడ్లన్నీ జలమయం. దానివల్ల అక్కడ ఉండే ప్రజలు దోమలు, సీజన్ వ్యాధుల ద్వారా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో ఏ నాయకులు పట్టించుకోలేదు. ఈరోజు వర్ష కారణం చేత రోడ్లన్నీ వరద నీటితో ఉండటం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుచేత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎగ్గోని ఎల్లారెడ్డి చొరవ తీసుకుని పంచాయతీ సెక్రటరీ శేషమ్మ దృష్టికి తీసుకెళ్లారు. తద్వారా ఆమె సానుకూలంగా స్పందించి రోడ్లు, సైడ్ కాలువలు తీయించి మట్టి తోలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ హర్షం వ్యక్తం చేశారు. చందవరం పంచాయతీలో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీటీసీ సున్నే వీరబాబు గుప్తా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పోయిన కాడికి పోద్ది.
అలా పని చేస్తే అందరూ అదే పని చేయరు.